లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇవ్వను అని చెప్పడానికి హక్కు ఉంది, అక్కడ అధికారం ఉంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇవ్వడం అనేటటువంటి ఒక రకంగా దయాదాక్షిణ్యం, బిచ్చం.
అంతేనా? హ్మ్. అలా అనుకున్న స్పీకర్ విచక్షణ పోనీ. స్పీకర్
స్పీకర్ విచక్షణ అనే కంటే కూడా ప్రభుత్వపు బిచ్చం, ప్రభుత్వం బిచ్చం వేసినట్టు.
అంతేనా? హ్మ్. హ్మ్.
అది ఇచ్చి ఇదిగో నేను బిచ్చం వేసి, ఇప్పుడు ఆయన ఏమన్నాడు, అప్పుడు నేను నీకు ఇచ్చిన దయ అది నీ దగ్గర నుంచి ఒక ఐదుగురు తీసుకుంటే నీ పని అయిపోద్ది, నేను ఓపెన్ చేస్తే చాలు, ఓపెన్ చేయలేదంటే అది నీకు నేను ఇచ్చిన దయ అని గుర్తుపెట్టుకోను.
హ్మ్. హ్మ్. అంటే ఇస్తే కూడా ప్రభుత్వం హుందాతనం పెరిగేదేమో.
అదే అనేది.
మేమిచ్చాము అని.
ఇప్పుడు ఆయన నువ్వు బిచ్చం వేసాను నేను అని చెప్పినప్పుడు ఇప్పుడు అది బిచ్చం వేసినట్టు అని చెప్పాలి, ఇచ్చి చెప్పదలుచుకుంటే.
హ్మ్. అవునా? హ్మ్. హుహు. హ్మ్.
అట్లా ఇప్పుడు ఆయన ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు బేసిక్గా, నువ్వు నీకు నీ దగ్గర నుంచి రావడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారు, నేను రానివ్వట్లేదు, ద్వారాలు తెరిస్తే కనుక ఒక ఐదుగురు ఇటు వచ్చేసారంటే నీకు లేదు కాబట్టి నీకు నా దయ మూలంగా నువ్వు
హ్మ్. అదే అప్పుడు. హ్మ్. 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 హ్మ్.
నేనేసినటువంటి దానం అని చెప్పుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే మాట వీళ్ళు అనాలంటే
అంటే అంతకుముందు వీళ్ళ దగ్గర నుంచి 23 మంది వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ మీద వేటేయమన్నప్పుడు కోడెల శివప్రసాద్ వాళ్ళు వేయలేదు కదా! అన్ని రోజులు వీళ్ళ సభలో కూడా.
అవును
అందుకనే వాళ్ళు సభను కూడా బాయ్కాట్ చేసి బయటకు వచ్చేసి ఇయన్నీ జరిగింది కదా! అందుకని తర్వాత ఎలా చేశారేమో అంటున్నాను.
అదే అది అట్లాగే చెప్పారు.
అదే. అదే.
కానీ అప్పుడు 23 మంది పోయినప్పుడు తీసేయలేకపోయారు కదా.
హ్మ్. అదే. అదే.